అయినాపురం 1 నుంచి మాట్లాడుతున్నామండి. నా పేరు బొక్క లక్ష్మీనారాయణ. నేను 5 ఎకరాల రైతునండి, కౌలు రైతుని. తొలి పంట పోయింది, మళ్ళీ పంట మళ్ళీ అలాగే నారుమడి వేసి అప్పు చేసి మొత్తం మీద అన్ని విధాలా పండించినప్పుడు నీరు కొరత, నెల నుంచి నీరు లేకుండా పోయిన తర్వాత కూడా అలాగే ఇంజిన్ తోడి అలాగే ఆయిల్ కూడా డబ్బు లేని పరిస్థితులు బోదులు బాగు చేసుకుని కాలువల్లో కుక్కలు గిక్కలు నక్కలు తీసుకుంటూ అన్నీ తీసుకొచ్చి పంట దరి చేర్చినప్పటికీ కోత కోసి కళ్ళ మీద పెట్టినప్పటికీ టార్గెట్ అయిపోయింది అంటున్నారండి. మొన్న మళ్ళీ ఒక లోడ్ చూస్తే ఆ లోడ్ తిరిగి వచ్చేసిందండి. తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ పట్టి మళ్ళీ ఎత్తే టార్గెట్ అయిపోయింది అంటున్నారు మన అధికారులు. దాని విధంగా ఈ రైతు ఏం చేస్తాడండి అసలు? ఎన్నాళ్ళు బతుకుతాడు రైతు అసలు అని? మాకు ఏదో రక్షణ కల్పించాలి. మీరు పైన ఉన్నారు కాబట్టి మీరు అధికారంలో ఉండి మమ్మల్ని అందరినీ రైతుని చేతి పట్టుకుని కూడా తీసుకెళ్లాలని మేము కోరుకుంటున్నాం. ఎలక్షన్లప్పుడు మీరు బోల్డు వాగ్దానాలు చేశారు. ఈ వేళ మాకు ఏ గత్యంతరం లేదు. ఓ కూలోడి డబ్బులు ఇవ్వడానికి సాయంత్రానికి 500 రూపాయలు పుట్టట్లేదు. సావుకారులు ఎవరో డబ్బు ఇవ్వట్లేదు. మాకు ప్రభుత్వానికి ధాన్యం అమ్మితే తీసుకోవట్లేదు. తయారు చేసిన ధాన్యాన్ని కూడా తీసుకోవట్లేదు. చూడండి, అది కళ్ళ మీద ఎంత ధాన్యం ఉందో చూడండి, ఎంతమంది పని చేస్తున్నారు. దయచేసి మమ్మల్ని ఒక ఒడ్డుకి చేర్చండి. ప్రభుత్వం అనే తర్వాత మమ్మల్ని అందరినీ కాపాడండి. లేదా ఎవడు రాసిగాడు ఆడే ఉంటాడు, ఇంకా మనిషి ఉండడు, ఇంకా పైలోకానికి వెళ్ళిపోతాడు 4 రోజులు కానీ ఇలా చేస్తే. దయచేసి మీ ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే రైతులను ఒబ్బడి చేసి మాకు ధాన్యాన్ని పట్టుకునేలా చేసి పంపించేలాగా మీరు చూడాలని కోరుతున్నామండి. ట్రాక్టర్లు కూడా రోడ్డు మీద వరుసగా ఉన్నాయండి. 5 ట్రాక్టర్లు ఉన్నాయి మా ఊళ్ళో ఇప్పుడు. ఇంకా పట్టి ట్రాక్టర్లు ఉన్నాయండి. అవి కూడా పర్మనెంట్ లేక అది అక్కడ కూర్చున్నారు రాజెట్టి కాడ. ఆయనేమో మన ఏం పేరు గారు
సచివాలయం.
సచివాలయం గోవింద్ గారు ఏమన్నారంటే, పైనుంచి ఆర్డర్ రాలేదు మాకు పర్మనెంట్ ఇవ్వడానికి, పైనుంచి ఆర్డర్ వచ్చేదాకా మీ పని అంతే అంటున్నారండి. ఏ పరిస్థితుల్లో మేము ఎవరిని ఏమన్నామండి, ఎక్కడికి వెళ్ళాం? అప్పుడు ఇది వరకు కూడా కాపాడలే చేస్తే అప్పుడు మాకు అలాగే అప్పుడు విశ్వరూప్ గారు ఉన్నప్పుడు అలాగే అందరూ వచ్చి మమ్మల్ని అందరినీ ఓదార్చారు. అప్పుడు కాలువ కూడా కొద్దిగా తవ్వించారు. అప్పుడు మురికి నీరు దిగట్లేదని. మొన్న కూడా వరద వచ్చి పోయిందండి. నానా కష్టాలు పడి అక్కడక్కడ అప్పు తెచ్చి ఇత్తనాలు తెచ్చి వేసి ఊడుద్దామని దమ్ము చేసినప్పుడు వరద వచ్చి మునిగిపోయిందండి. వర్షం పొంగిపోయి అది కూడా నష్టం 20,000 పోయిందండి 5 ఎకరాలకైనా ఒక్కొక్కడికని. ఆ విషయంలో ఇప్పుడు మళ్ళీ అప్పు చేసి మళ్ళీ పిండి పెట్టుబడికి అన్నీ తెచ్చి ఊడిసి ఈ విధంగా చేసినప్పుడు కూడా మాకు ఇలువ లేకుండా పోయింది. రైతు అంటే అసలు ఎంతో కొంచెం కూడా విలువ లేదు.
నా పేరు మెండి వెంకటరమణమూర్తి అండి. అయినాపురం తొలకరి ఊడ్చుకున్నాం. తొలకరి వరదల వల్ల పోయిందండి. మళ్ళీ అప్పు చేసి దాళం ఊడ్చామండి. దాళం ఊడిసి ఏదో నీరు కొరతలో పండించుకున్నాం. పండించుకుని తీరా చేసేటప్పటికి కొంచెం నిమ్ముకున్నాయని మొన్న తోసిన ధాన్యం తిరిగి పంపేశారు. మళ్ళీ ధాన్యం ఎండబెట్టుకుని మళ్ళీ తూసామండి. అదిగో లోడ్ చేసామండి. లోడ్ చేసేటప్పటికి టార్గెట్ అయిపోయిందండి. కొనుగోలు చేయట్లేదండి.
అయిపోయింది అంటున్నారండి. రైతు భరోసాలో కొన్నాం అంటున్నారు, ఇంకా టార్గెట్ లేదంటున్నారండి. వన్ మరి ఇస్తా వస్తుంది ఇవ్వాలంటున్నారండి. 4 టాటర్లు ఉండిపోయాయండి, లోడ్ చేసినాయండి. మాకు ఈ టార్గెట్ ఇప్పించి మా ధాన్యం కొనుగోలు చేయవలసిందని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. వాళ్ళు అప్పుల పాలు అయిపోయామండి. తొలకర పెట్టాం, అప్పులు చేసి పెట్టామండి, తొలకర పోయింది. మళ్ళీ దానిలో అప్పు చేసి మళ్ళీ పెట్టామండి. మరి ఏదో పండింది అనేటప్పటికి ధాన్యం ఏమో కొనుగోలు చేయట్లేదండి. సాగుకారులు ఏమో టార్గెట్ లేదు, మేమేం చేయమంటున్నారండి. కౌలు రైతులు మేము ఏనాదారులు ఏమో కొంతమంది ఏమో 1630 రూపాయలు గవర్నమెంట్ రేట్ వచ్చింది, ఆ రేట్ ఇమ్మంటున్నారండి. ఇప్పుడు కొంతమంది ఇచ్చారని, కొంతమంది వెనకాల ఉన్న వాళ్ళు ఆ రేటు అడుగుతున్నారండి. మరి మోసం చేసుకుని అన్నీ చేసినప్పటికేమో టార్గెట్ అయిపోయింది, ఆ రేటు రాదంటున్నారండి.